ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మహిళలపై అగాయిచ్చారు ఘటనలు రోజుకు డెబ్బై దాకా జరుగుతున్నాయి ఇక ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో టిడిపి కార్యకర్త మైనర్ బాలికపై లైంగిక దాడి చేస్తే శీలానికి లక్ష రూపాయలు వెలకట్టారు మహిళలపై ఇన్ని నేరాలు జరుగుతుంటే కనీసం మహిళ హోం మంత్రి అనిత పరామర్శ కూడా చేయడం లేదు చనిపోయిన బాధితులకు పవన్ కళ్యాణ్ శ్రద్ధాంజలి మాత్రం ఘటిస్తున్నారంటూ విమర్శించారు కళ్యాణి ఈ పాపకి అంత గట్టిగా గాయమై అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడింది అసలు నిజంగా చాలా బాధాకరం కుటుంబ సభ్యులైతే ఆ వ్యక్తికి ఉరిశిక్ష వేయాలని కోరుకుంటున్నారు ఒక మహిళగా నేనైతే మాత్రం అంత తప్పు చేసిన వ్యక్తికి ఉరిశిక్ష వేసినా తప్పు లేదు అని భావిస్తూ ఉన్నాను ఇలాంటి పనులు చేసే వాళ్ళకి కఠినమైన శిక్షలు వేస్తేనా ఇంకొకసారి ఇలాంటి పనులు చేయరు వాళ్ళని చూసి భయపడి ఇలాంటి పనులు చేయడానికి దుర్మార్గులు భయపడతారు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వరస సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం రోజు ఏదో ఒక సంఘటన అసలు రోజుకి డెబ్బై ఎనభై సంఘటనలు మహిళల మీద చిన్నారుల మీద దాడులు అత్యాచారాలు అఘాయిత్యాలు జరుగుతున్నాయి అంటే గంటకి మూడు నాలుగు సంఘటనలు అంటే భద్రత ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు అంత దారుణమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు గాని అలాగే హోం మినిస్టర్ గారు కానీ మహిళల భద్రతని పట్టించుకోవట్లేదు అనేది గత కొన్ని రోజులుగా జరుగుతున్న సంఘటనలు చూస్తే మనకు అర్థమవుతుంది గత పది రోజులుగా తీసుకున్నాం ఈ దీపికా సంఘటన జరిగింది ఆ తర్వాత రోజే తీసుకుంటే కంచరపాలెం ఇదే విశాఖపట్నం హోమ్ మినిస్టర్ గారు నివాసం ఉంటున్న జిల్లా ఈ జిల్లాలో కంచరపాలెంలో ఒక మానసిక వికలాంగురాలిపై అఘాయిత్యం జరిగింది అలాగే అప్పుగారి ప్రాంతంలో మనం చూసాం ఒక మైనర్ బాలిక మీద అగాయిత్యం అత్యాచారం చేయడం జరిగింది అలాగే చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కుప్పంలో గిడ్డగానిపేంట గ్రామంలో టీడీపీ కార్యకర్త ఒక మైనర్ బాలిక మీద ఆ లైంగిక దాడి చేస్తే ఎంత ఘోరం అంటే సేలానికి లక్ష రూపాయలు వెలకట్టడం జరిగింది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో మహిళల మాన ప్రాణాల పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటే ఎంత గతిపడితే ఇంక ఏమనుకోవాలి చెప్పండి అలాగే హోమ్ మినిస్టర్ ఇన్ఛార్జ్ గా ఉన్న జిల్లా విజయనగరం జిల్లా గరివిడి మండలంలో మనం చూసాం ఇలాగే ఒక అమ్మాయి మీద దాడి చేయడం జరిగింది మా చిన్న శ్రీను గారు మొన్ననే వెళ్లి పరామర్శ చేయడం జరిగింది అలాగే తీసుకుంటే అదే విజయనగరం జిల్లా ఇదే హోమ్ మినిస్టర్ గారు ఇన్ఛార్జ్గా గా ఉన్న విజయనగరం జిల్లా ఎల్కోట మండలంలో నాలుగు సంవత్సరాల చిన్నారి మీద అత్యాచారం అంటే ఎన్ని సంఘటనలు వింటాం అలాగే సత్యనపల్లి నియోజకవర్గంలో ఒక అంగన్వాడీ టీచర్ని టీడీపీ కార్యకర్త లైంగిక వేధింపులు కోరిక తీరిస్తే ఉద్యోగం కంటిన్యూ చేస్తాం లేదంటే ఉద్యోగం పీకేస్తాం అంటూ లైంగిక వేధింపులు ఇన్ని జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది కళ్ళు మూసుకుంటుందా దీని మీద ఏం సమీక్ష చేయిరా చంద్రబాబు నాయుడు గారు ఒక్క సమీక్ష చేశారా ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి అసలు ఈ దీపికా సంఘటన అయితే తల్లి అక్కడికక్కడే చనిపోయింది సమీక్ష చేయాలి కదా అలాగే తీసుకుంటే మొన్ననే రాజమండ్రిలో మేమందరము వెళ్లి మా పార్టీ తరఫున అమ్మాయిని పరామర్శ చేయడం జరిగింది తర్వాత ఆ అమ్మాయికి కూడా చనిపోవడం జరిగింది ఆత్మహత్య చేసుకుని ఒక టీడీపీ నాయకుడు వేధింపుల వలన ఎంత దారుణంగా ఆమె సూసైడ్ నోట్ రాసి మరి ప్రతి అక్షరంలో కూడా అతను ఏ విధంగా వేధించాడు ఏ విధంగా కొట్టేవాడు రాసి నా ఆత్మహత్య కారణం అతనే అని చెప్పి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఆ నాగాంజలి అనే అమ్మాయి పదమూడు రోజులు ఆ ప్రాణాలతో ఉంది ఆ రాజమండ్రి మీదుగా హోమ్ మినిస్టర్ గారు ఎన్నో సార్లు తిరుగుంటారు కానీ కనీసం వెళ్లి పరామర్శ చేయడం లేదు ఇప్పుడేమో ఆమె చనిపోయాక డిప్యూటీ సీఎం గారు ఏమో శ్రద్ధాంజలి ఘటించారట ఎవరికి కావాలి శ్రద్ధాంజలి ఆమె బ్రతుకున్నప్పుడు వైద్యం ఏ విధంగా అందుతుంది అని ఒక్క ఎంక్వైరీ చేశారా చంద్రబాబు నాయుడు గారు అయితే అసలు పట్టించుకున్న దాఖలాలే లేవు అంత దారుణంగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్న పరిస్థితి మన క్లియర్ గా అర్థమవుతూ ఉంది అలాగే ఎందుకంటే ఈవెన్ నాగాంజలి విషయంలో తీసుకుంటే సిసిటివి ఫుటేజ్ చనిపోయే కూడా ఈ రోజు కూడా ఇవ్వని పరిస్థితి మనం క్లియర్ గా చూస్తూ ఉన్నాం మాట్లాడితే హోమ్ మినిస్టర్ గారు ప్రతి దగ్గర సీసీ కెమెరాలు సీసీటీవీ ఫుటేజ్లు మా దగ్గర ఉన్నాయి ఇవి అవి అని చెప్తూ స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు మరి ఇన్ని సంఘటనలు ఎందుకు ఆ సీసీటీవీ ఫుటేజ్ బయటకు తీసుకురావట్లేదు వాళ్ళని ఎందుకు రక్షించట్లేదు లేదా దుర్మార్గుల్ని ఎందుకు శిక్షించట్లేదు ఇలాంటి ఆడపిల్లని ఎందుకు రక్షించట్లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము మళ్ళీ తిరిగి హోమ్ మినిస్టర్ గారు చెప్తూ ఉన్నారు ఏంటంటే మా వైఎస్ఆర్సీపీ వాళ్ళు విష ప్రచారం చేసేస్తున్నాము అనేసి అమ్మ హోమ్ మినిస్టర్ గారు మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను మరి నాగాంజలి విషయంలో మీరు ఎందుకు అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయికి ఏ విధంగా వైద్యం అందుతుంది అని కనీసం పరామర్శ చేయలేదు నిజంగా మీరు నిజాలు చెప్పే అయితే సీసీటీవీ ఫుటేజ్ బయటకు తీసుకొచ్చి నిజాలేంటో బయటకు చెప్పాలి కదా అంటే టీడీపీ నాయకుడు ఆ పని చేశాడు కాబట్టి మీరు వాళ్ళని రక్షిస్తూ ఉంటారా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం ప్రతి సందర్భంలో కూడా నిందితుల్నే రక్షిస్తున్నారు బాధితుల్ని ఆదుకోని పరిస్థితి మన క్లియర్ గా కనిపిస్తూ ఉంది అలాగే మన కేబినెట్ మీటింగ్ జరిగింది ఏమైనా ఈ సంఘటన గురించి కనీసం చర్చ జరిగిందా ఎటువంటి చర్చ జరగలేదు సరి కదా రిషికొండ కోసం గంట పైగా చర్చ చేశారు మరి అలాంటి వాటి మీద పెట్టే శ్రద్ధ ఆడపిల్లల మాన ప్రాణాలను ఎలా రక్షించాలి అన్న దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది కదా ఏకంగా సమాచార శాఖ మంత్రి గారే చెప్పడం జరిగింది ఎటువంటి చర్చ ఆడపిల్లల రక్షణ కోసం కేబినెట్ మీటింగ్ లో జరగలేదు అనేసి అతనే చెప్పడం జరిగింది ఈ ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం గారు హోమ్ మినిస్టర్ గారు వీళ్ళందరూ ఏంటంటే తమన్ మ్యూజిక్ లు మ్యూజికల్ నైట్స్ ఎంజాయ్ చేయడానికి వీళ్ళకి సమయం దొరుకుతుంది అలాగే స్కిట్లు వెహికల్ చేస్త్రలతో స్కిట్లు ఎమ్మెల్యేలు చేస్తే దాని దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి హ్యాపీగా వెహికల్ నవ్వులు నవ్వడానికి వీళ్ళకి సమయం దొరుకుతుంది కానీ ఆడపిల్లల మీద ఇన్ని ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి అఘాయిత్యాలు జరుగుతున్నాయి వాటి మీద సమీక్ష చేయాలి వాళ్ళకి పరామర్శ చేయాలి కుటుంబాన్ని ఆదుకోవాలి ఎక్కడ కనిపించదు ఇన్ని సంఘటనలు పది నెలల్లో జరిగితే మా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు అంటే వీళ్ళు స్పందించి మంత్రులు వెళ్తారు మా జగనన్న వాళ్ళకి ఆర్థిక సాయం అందిస్తే వీళ్ళు సాయం అందించడానికి ప్రయత్నిస్తారు ఏ ఒక్క సందర్భంలో కూడా కనీసం రూపాయి కూడా ఆర్థిక సాయం చేయలేని పరిస్థితి వీళ్ళంతటి వీళ్ళు ఇండివిజువల్ గా మా పార్టీ స్పందిస్తేనా వీళ్ళలో చలనం వస్తూ ఉంది ఎంత దారుణంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు అసలు చంద్రబాబు నాయుడు గారు అంటారు ఎన్నోసార్లు చెప్పారు ఆడపిల్లల మీద ఆగాయిత్యాలు జరిగితే ఉపేక్షించము అనేసి మరి టీడీపీ నేతలైతే మీరు ఏం చేస్తున్నారు ఎటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు అలాగే డిప్యూటీ సీఎం గారు అయితే తాట తీస్తాము ఆడపిల్లల మీద కన్నెత్తి చూస్తే ఆడపిల్లల మీద ఎవరైనా చేయేస్తే అన్నారు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి కదా మరి ఎవరి తాట తీశారు పవన్ కళ్యాణ్ గారు నేను అడుగుతున్నాను హోమ్ మినిస్టర్ గారు అయితే నేను ఆడబిడ్డనే నాకు ఒక ఆడబిడ్డ ఉంది అనేసి స్టేట్మెంట్స్ ఇస్తారు ఎవరికి కావాల స్టేట్మెంట్స్ మరి ఎంత మంది ఆడబిడ్డలకు అన్యాయం జరుగుతుందే ఆవిడ అన్నారు కోటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఆడబిడ్డలు ప్రశాంతంగా నిద్రపోవచ్చు అని ఎక్కడ ఆడబిడ్డలు ప్రశాంతంగా నిద్రపోతున్నారు హోమ్ మినిస్టర్ గారు మీరు నివాసం ఉంటున్న విశాఖ జిల్లాలో అలాగే మీరు ఇన్ఛార్జ్ గా ఉంటున్న విజయనగరం జిల్లాలో కూడా ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి మీరు ఏమి చర్యలు తీసుకున్నారని అడుగుతున్న వీటన్నిటికీ కారణం మద్యము గంజాయి డ్రగ్స్ డ్రగ్స్ అయితే గతంలో ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేనట్టుగా వెచ్చలు విడిగా దొరుకుతూ ఉండే పరిస్థితి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు నివాసం ఉంటున్న ప్రాంతంలో మంగళగిరి నియోజకవర్గంలో మననే డ్రగ్స్ పట్టుకోవడం జరిగింది రెండు నెలలు క్రితం తీసుకుంటే అదే జిల్లాలో గుంటూరులో డ్రగ్స్ పట్టుకోవడం జరిగింది అలాగే గంజాయిని వంద రోజుల్లో రూపుమాపుతామని చెప్పారు ఎక్కడ రూపుమాపారు వెచ్చల విడిగా ఈ విశాఖపట్నం నుంచే రవాణా జరుగుతూ ఉంది హోమ్ మినిస్టర్ సొంత నియోజకవర్గం మీదుగానే గంజాయి రవాణా జరుగుతూ ఉంది మొన్ననే అరకులో ఒక వెహికల్ బాల్తో పడితే గంజాయి దొరికింది అంటే పోలీసులు వాళ్ళంతర వాళ్ళు పట్టుకోరా ఇలా యాక్సిడెంట్స్ జరిగితే గంజాయిలు గట్ట బయటపడాలి అప్పుడు అరెస్ట్ చేస్తారా పోలీసులు ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా అమలు చేయాలన్న దాని మీద దృష్టి పెడుతున్నారు తప్ప ఎక్కడా కూడా మహిళల మాన ప్రాణాల రక్షణకి ఉపయోగించట్లేదు అనే విషయం క్లియర్ గా అర్థమవుతుంది అసలు మొన్ననే మార్చ్ థర్టీ రిపోర్టు చెప్పారు ఏంటంటే మద్యం అమ్మకాలు గత ఏడాది కంటే ఈ ఏడాది తొమ్మిది పాయింట్ ఒకటి శాతం పెరిగాయి అనేసి అంటే ఎంతగా మద్యం వెచ్చలవిడిగా దొరుకుతుంది బెల్ షాప్స్ ఓపెన్ బార్స్ పెట్టి వీళ్ళు అమ్ముతున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు